Welcome to Prajaakshethram. ABN ఆంధ్రజ్యోతిలో ప్రసారమయ్యే వార్తలు ఒక్కోసారి ఒకదానికి మరొకటి విరుద్ధంగా ఉంటాయి. ఒకే అంశంపై రెండు రకాల వార్తలు ప్రసారం చేసే ఏబిఎన్ ప్రేక్షకులు ఏ వార్తను నమ్మాలో తెలియక అయోమయానికి గురిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన చెరొక వార్త ఉదాహరణతో ఏబిఎన్ ప్రసారం చేసే విరుద్ధమైన వార్తల్ని ఒకసారి చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి వ్యతిరేక మీడియాగా ముద్రపడిన ABN Andhra Jyothi వైసీపీలో పోటీ చేసేదానికి అభ్యర్థులు భయపడుతున్నారని ఒకసారి చెప్తే, వైసీపీలో టికెట్ దక్కాలంటే 100 నుంచి 150 కోట్లు పార్టీకి ఇవ్వాలనే వార్త మరోసారి వస్తుంది. వైసీపీలో పోటీ చేయడానికి భయపడుతున్న అభ్యర్థులు అదే సమయంలో 100 కోట్లు లేదా 150 కోట్లు ఇచ్చి టికెట్లు ఎలా పొందగలరనేది ప్రశ్న. ఈ రెండు ఒకదానికొకటి విరుద్ధమైన వార్తలే. అయితే టీడీపీ నేతలే ఈ రెండు రకాల వాదనలు చేయడం, వాటిని ప్రసారం చేయడం జరిగిపోతూ ఉంది. అయితే చూస్తున్న ప్రేక్షకులకు మాత్రం ఏది నిజమో తెలియక అయోమయానికి గురవుతున్నారు. తెలంగాణ విషయానికి వస్తే ఒక వారం వీకెండ్ కమెంట్లో బీజేపీతో పొత్తు కోసం కేటీఆర్ గారు ఆరాటపడుతున్నారని, బీజేపీతో పొత్తుపై చంద్రబాబు గారు ఎటూ తేల్చుకోలేకపోతున్నారని చెప్పారు. ఆ తర్వాతి వారం వీకెండ్ కమెంట్లో రేవంత్ రెడ్డి గారు ప్రధాని మోదీ గారిని కలిసినప్పుడు బీజేపీ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ని లేకుండా చేద్దామని ప్రధాని గారు రేవంత్ రెడ్డి గారితో ప్రతిపాదన చేసినట్టు చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తుకు ఆరాటపడుతుంటే బీజేపీ మాత్రం కాంగ్రెస్తో కలిసి బీఆర్ఎస్ను అంతం చేయాలని చూస్తుందనేది ఈ రెండు వారాల వీకెండ్ కామెంట్స్ తెలియజేస్తున్నాయి. జాతీయ స్థాయిలో పోటీ పడే బీజేపీ కాంగ్రెస్లు కలిసి బీఆర్ఎస్ను అంతం చేద్దామని అనుకున్నారంటే ఆశ్చర్యకరమే. మరోవైపు కేటీఆర్ గారు బీజేపీతో పొత్తు గతంలోనూ లేదు, భవిష్యత్తులోనూ ఉండదని కరాఖండిగా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మోదీ గారి మధ్య బీఆర్ఎస్ను అంతం చేయాలనే చర్చ జరిగింది అంటే నమ్మశక్యం కాదు. ఈ రెండు వార్తలను వీకెండ్ కమెంట్లో ప్రసారం చేసిన ఏబిఎన్ మాత్రం ప్రేక్షకులకు ఏది నిజమైన వార్తో స్పష్టత ఇవ్వకపోవడంతో ప్రేక్షకులు ఏది నిజమైందో తెలియక అయోమయంలో ఉన్నారు.